నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, Bharat welcome welcome, golden time start. అనండి, వినండి, కనండి, అనుభవించండి. సూపర్ గురు రామదేవ్ గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
ఏంటి ఇలా ఝాన్సీ రుద్రమల్లాగా ఇట్లా
సారీ, కంఫర్టబుల్ గా లేదు అందుకు.
యుద్ధం అయిపోయింది నంబరు, ఇప్పుడు సిద్ధం.
సిద్ధం. సో నెంబర్ 19 డేట్ లో ఎవరికన్నా పెళ్లి జరిగితే వాళ్ళ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది? సూపర్ గా ఉంటుంది అనుకుంటున్నాను.
మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు. 19వ తారీఖులో బోల్డ్ మందికి అయింది నాకు తెలిసి ప్రపంచవ్యాప్తంగా. కానీ ఒక్కటి చెప్తే వీళ్ళు బాగా ట్రోల్ చేస్తారేమో,
చేయనండి, మీకేమైనా కొత్త ట్రోలు
ఇంకా ట్రోల్కే ట్రోల్. కానీ మనము పూలు అమ్మినా పాలు అమ్మినా అంటారు చూడండి, ఎవరు ఎవరు
మరి పేరు
పేరు మర్చిపోయింది అమ్మాయి, మళ్ళీ చెప్తాం.
పేరు మర్చిపోయాను. మా మల్లారెడ్డి,
మళ్ళా మన మల్లారెడ్డి, మన మల్లారెడ్డి మామూలుగా ఉండదు.
మన మల్లారెడ్డి, తెలంగాణ.
కానీ చాలా మంది పూలు అమ్ముతారు, అందరూ పాలు అమ్ముతారు, కానీ మల్లారెడ్డి అంత సంపాదిస్తారా?
లేదు, 19.
దానికి సీక్రెట్ ఇదే గది. మీ పెళ్ళి 19 ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా అంటారు, అరే మా నాయన కూడా పాలు అమ్మిండు, మరి నీ అంత ఆస్తులు సంపాదించకపోయింటే ఆయన 19వ తారీఖు పెళ్లి చేసుకున్నాడు. గదిలు ఎక్కువ ఉంటుంది మాకు.
ఓకే.
అలా నువ్వు ఏమమ్మింది ముఖ్యం కాదు, నువ్వు 1 10 1 10 19.
కోట్లు సంపాదించామా లేదా అనేది ముఖ్యం. ఓకే.
సరే ఇప్పుడు హైడ్రా వచ్చింది, తొలగి అది అంతా ఎంత పోయినా కానీ ఇప్పుడు 100 సంపాదించిండు, 100 రూపాయలు, ఓ 50 పోయినా 50 మిగులుతుంది కదా.
ఉంటాయి కదా.
మరి ఆ బిజినెస్ స్కిల్స్ ఉన్నాయి కదా, పూలు అమ్మినా పాలు అమ్మినా ల్యాండ్ అమ్మినా ల్యాండ్ ఆక్యుపై చేసినా ఉన్నాయి కదా.
అవును
మొత్తం మీద అయితే ఎంత సీరియస్ ఉన్నా కానీ మల్లారెడ్డి వచ్చిందంటే నవ్వుతారు, కామెడీ పీసు.
అవును, ఒక స్మైల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మనందరికి.
మళ్ళీ ఒకసారి ఇట్లా ఇట్లా తొడగడు, ఏయ్ రేవంత్ రెడ్డి అన్నాడు కదా, ఇప్పుడు ఏ తమ్మి అట్లా ఎందుకు అని అంటున్నాం. అంటే అట్లా నంబర్ అట్లా ఉంటుంది మరి కథ. సో అట్లా అందుకోసమే 19వ తారీఖులో ఎవరైతే పెళ్లి చేసుకుంటారో దీంట్లో 1 ఉంటుంది మరియు 9 ఉంటుంది. సో ఇది సూర్యుడు, ఇది చెప్పాను కదా కుజుడు, కొంచెం కోపం ఎక్కువ ఉంటుంది, కానీ ఈ రెండు కలిస్తే 10 అవుతుంది. సో ఇది 1 అవుతుంది, అంటే నంబర్ 1 ఇది నంబర్ 1.
నెంబర్ 1.
ఇంకోటి ఏంటంటే వేదిక్ గ్రీడ్లో ఈ రెండు హైలో ఉంటాయి, చాలా మంచి నంబర్స్ ఇక దాని పవర్ఫుల్.
ఓకే. ఓకే.
సో అందుకోసమే 19 నెంబర్ కూడా చాలా పవర్ఫుల్. 1 10 19 తిరుగులేదుగా, అంతేనా? సో ఒకసారి ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇది 19 నెంబర్లో పెళ్లి చేసుకుంటే 1 నెంబర్ వస్తుంది.
ఓకే.
అది మొత్తం కూడితే 1 and 1 వచ్చింది అనుకోండి. 19లో పెళ్ళి అయిపోయి మళ్ళీ నెల తేదీ సంవత్సరం మొత్తం కూడితే 1 వచ్చింది, సూపర్ కోడ్ అంటారు దీన్ని.
Okay.
దీంట్లో తిరిగే ఉండదు ఇంకా సూపర్ కోడ్లో.
Okay.
అది 192 వచ్చింది అనుకోండి. ఇది 192 ఎవరికి వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది.
ఓకే.
ఇక్కడ మార్క్ జుకర్బర్గ్, మే 19, 2012లో మార్క్ జుకర్బర్గ్, ఈయన ప్రపంచంలోనే 4వ 5వ స్థానంలో ఉంటారు అపర కుబేరులు కోటీశ్వర్ లిస్ట్లో. అదేవిధంగా పూలమ్మినా పాలమ్మినా అంటారు కదా మల్లారెడ్డి. సో ఆ మల్లారెడ్డి సార్ది కూడా మార్చి 19వ తారీఖు 1976. సో అది మొత్తం కూడితే 36 నెంబర్ వస్తుంది. ఈ 36 నెంబర్ అంటే ఎప్పుడు లొల్లి జరుగుతూనే ఉంటుంది, మీకు తెలుసు యూట్యూబ్లో కానీ సోషల్ మీడియా ఎప్పుడు లొల్లే ఉంటుంది మల్లారెడ్డి సార్ది. 36 నెంబర్ యుద్ధం.
ఓకే.
సో 1 and 9 అనేది మంచిదే మొత్తం మీద అయితే. 1 and 9 combination ఇక్కడ ఇది 100% వచ్చేసినది.
ఓకే.
సో ఇది కూడా 100%లో ఇది 50%, ఇది 50%. ఇవి కొంచెం ఇబ్బంది చేస్తాయి అంతే. 2 అయినా 9, ఇక్కడ 3 అయినా, ఈ 4 చాలా డేంజర్, 5 చాలా డేంజర్, 7 చాలా డేంజర్, 8 చాలా డేంజర్.
ఓకే.
సో ఇది 1 and 8 Ramoji Rao గారికి వచ్చింది, వాళ్ళ కొడుకు చనిపోయారు మీకు తెలుసు సుమన్ గారు. 1 and 7 బిల్గేట్స్కి వచ్చింది, డైవర్స్ జరిగిపోయినాయి. ఇట్లా 1 and 9 Mallareddy గారికి వచ్చింది, 1 and 2 Chandrababu Naidu గారికి వచ్చింది, అప్ అండ్ డౌన్ జరుగుతుంటుంది. ఇట్లా సూపర్ కోడ్ మాత్రం ఎవరెవరికి వచ్చిందో అనేది మీరు చూసుకోండి. మీ ఫ్యామిలీలో మీ లైఫ్లో కూడా సూపర్ కోడ్ 1 and 1 వచ్చిందంటే మీకు తిరుగులేదు. ఇది నేను చెప్పేది 1, 10, 19 తారీఖులో గృహప్రవేశాలు, కార్లు కొనండి, రిజిస్ట్రేషన్ చేయండి, తర్వాత వెహికల్ రిజిస్ట్రేషన్ చేయండి, వెహికల్ కొనండి, కొత్త సంస్థ స్టార్ట్ చేయండి, సూపర్గా ఉంటుంది, సూపర్ ఇచ్చి ఉంటుంది. అందుకోసం సూపర్ కోడ్ సూపర్ ఇచ్చి గప్పటి నుంచి తీసుకొచ్చిన. అర్థమైందా? Thank you. Happy Bharat, happy world.
Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల 1వ తారీఖు మనకు ఆన్లైన్లో జూమ్ మీట్లో జరుగుతున్నాయి. అదేవిధంగా మనకు పామిస్ట్రీ అంటే హస్త సాముద్రికం క్లాసు 10వ తారీఖు, 19వ తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాసు, తర్వాత ఉదయం యోగా క్లాసు. ఈ అక్టోబర్ 6వ తారీఖు సూపర్ కోడ్లో మనకు వేదిక్ వాస్తు 360 డిగ్రీస్ వేదిక్ వాస్తు ఆన్లైన్లో స్టార్ట్ అవుతుంది. ఇక అక్టోబర్ నెలలోనే మనకు మనీ పవర్ నార్మల్ క్లాసులు అంటే మాస్టర్ క్లాసులు వేరు, నార్మల్ క్లాసులు వేరు, అవి కూడా స్టార్ట్ అయితే డేటు త్వరలోనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట.
ఓకే.
సో ఇదండి ఈ క్లాసుల గురించి. ఇక ఆఫీస్ టైం అయితే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే. మనకి ఈ ఆఫీస్ ఎక్కడుందంటే ఇంతకుముందు సంతోష్ నగర్లో ఉండే, ఇది పక్కనే ఉన్న చంపాపేటలో ఉంది. ఇది వినయ్ నగర్ కాలనీ, ఇది సొంత అపార్ట్మెంట్ మన బిల్డింగ్లో ఉందన్నమాట, మనకు ఓన్ ఆఫీస్ ఇది. సో ఇది మన వివరాలన్నీ కూడా ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీకు ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే, ఓకేనా. ఇక అక్టోబర్ నెలలో బెస్ట్ మ్యారేజ్ జరుగుతున్నాయి, అది ప్రైజెస్ ఏం తక్కువ ఉండవు, ఫిక్స్డ్ ప్రైజ్ ఉన్నాయి అన్నీ కూడా. సో ఈ సంవత్సరం చేసుకుంటారా లేక నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో చేసుకుంటారా మీరే డిసైడ్ చేసుకోండి అది, ఓకేనా. Thank you. Happy Bharat.